ఇప్పుడు అన్న అన్న
ఇప్పుడు కొట్టున్నాడు.
అందరికీ నమస్కారం. nellore రూరల్ నియోజకవర్గంలోని కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఇరవై ఆరు డివిజన్లలో ఏదైతే గత నెల రెండు నెలలుగా భారీ వర్షాలు కురుస్తున్నాయో, ఈ భారీ వర్షాల వల్ల ఎక్కడైతే ప్యాచ్లు సిమెంట్ రోడ్ల మీద కానీ బీటీ రోడ్ల మీద కానీ ఎక్కడెక్కడైతే ప్యాచ్లు ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఆదేశాల ప్రకారం nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులతో పర్యవేక్షిస్తూ దాదాపు ఇరవై ఆరు డివిజన్లలో ఐదు వందల పైగా ఈ పాట్ హోల్స్ని అటు సిమెంట్ రోడ్లు కానీ ఇటు బీటీ రోడ్లు కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పాట్ హోల్స్ అన్నీ కూడా కోటి పదిహేను లక్షల రూపాయలతో కూడా వీటన్నిటికీ కమిషనర్ గారు అందరితో కూడా మాట్లాడి ఎమ్మెల్యే గారు అప్రూవల్ చేయించడం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా గత వారం రోజులుగా జరుగుతున్నాయి. ఏదైతే ఈ ప్యాచ్లు పాట్ హోల్స్ వర్కులు జరుగుతున్నాయో ఇరవై ఆరు డివిజన్లో కూడా కార్పొరేటర్లకు కానీ డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి అధికారులతో సమన్వయం చేసుకొని ఎక్కడికక్కడ ఆయా డివిజన్లలో ఆ వర్కులు నాణ్య నాణ్యత జరగాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే వారందరికి కూడా సూచించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇరవై ఒకటో డివిజన్లో కూడా ఈ పాట్ హోల్ జరిగే ప్రాంతాలన్నీ కూడా మేము సందర్శించాం. ప్రతిరోజు కూడా పాట్ హోల్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు అందరం కూడా సమన్వయం చేసుకుని వారం పది రోజుల లోపల ఈ పాట్ హోల్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు పర్యటించాం. మీరందరూ కూడా చూశారు. ఇప్పటికే పలు ఏరియాలో దాదాపు thirty to forty percent pot holes ఇప్పటికే పూర్తయినాయి. బ్యాలెన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఎక్కడ nellore రూరల్ నియోజకవర్గంలో వాహనదారులకు కానీ ప్రజలకు కానీ ఇరవై ఆరు డివిజన్లో సిమెంట్ రోడ్ల మీద కానీ బీటీ రోడ్ల మీద కానీ ఎక్కడా ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళని త్వరగా ఒక పది పదిహేను రోజుల్లో ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్తూ, ఇంతటితో ఏం ఆగిపోలేదు. ఇది ఇంకా కూడా ఇవి వేసిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఐడెంటిఫై చేసుకుని అవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే మాట ఇచ్చారో ఒక పక్కన సంక్షేమ పథకాలు, రెండు అభివృద్ధి పనులు కూడా నిరంతరంగా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం కూడా నిన్నటి రోజున మీరు కూడా చూశారు, ఆర్ఎన్బి అధికారులతో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఆల్రెడీ పంచాయతీరాజ్ అధికారులతో మాట్లాడున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులతో కూడా నిరంతరం మాట్లాడుతున్నాం. ఎక్కడ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో అన్ని విధాల నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు జరిగే విధంగా నిరంతరం కూడా మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియచేయాలి. ఇంకెక్కడన్నా ఏదన్నా ఉన్నా కూడా, ఎక్కడైనా పాట్ హోల్స్ ఉన్నా, ఎక్కడన్నా ఏదైనా సమస్య ఉన్నా కూడా మీరు ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియపరిచినట్లయితే దాన్ని వీలున్నంత త్వరగా పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా nellore రూరల్ నియోజకవర్గం ప్రజలకు తెలియజేస్తున్నాం.
nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్, రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి breast and piles clinic, advanced laser centre, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number six two eight double one eight one five six zero, nine triple six triple eight nine eight zero.